కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు తిరుపతిలో నివాసం ఉంటున్న స్థానికులకు ప్రతి మంగళవారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉచిత ప్రవేశ దర్శనం కల్పించేవారమని, అయితే గడిచిన 10 సంవత్సరాలుగా స్థానికులకు దర్శన భాగ్యం కల్పించకపోవడంపై తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనం ఎదుట ధర్నా నిర్వహించి టీటీడీపై మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, బాపిరాజు చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఏర్పాటు చేశాం. అంటే VIP దర్శనం లాగా 5,000 మందికి తక్కువ లేకుండా వచ్చినటువంటి ప్రతి స్థానికులకు గౌరవంగా ప్రత్యేకంగా ఒక స్పెషల్ క్యూ పెట్టి వాళ్లకు అందరికీ దర్శనాలు ఏర్పాటు చేశాం ప్రతి మంగళవారం. ఆ పద్ధతి ప్రస్తుతానికి జరగటం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మరి వచ్చే నెల నుంచి ప్రతి మంగళవారం స్థానికులకు ఎవరైతే ఆధార్ కార్డు ఎత్తుకొని పోయి ఇస్తారో వాళ్ళకి ప్రత్యేకమైన ప్రవేశ దర్శనం ఏర్పాటు చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తాం.